Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడు ట్రంప్ విధించిన పన్నుల వల్ల ప్రపంచ మార్కెట్లో భయం నెలకొంది. ట్రంప్ చాలా దేశాలకు ఇరవై ఐదు శాతం పన్ను వేశారు. దీని కారణంగా గత శుక్ర గురువారాల్లో అమెరికా మార్కెట్ పడిపోయింది. ఇది ఇప్పుడు ఆసియా దేశాల్లో కూడా కనిపిస్తోంది. ముఖ్యంగా భారత మార్కెట్పై కూడా దీని ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. మార్కెట్లకు బ్లాక్ మండేగా మారింది. సోమవారం మన మార్కెట్ మొదట్లో వెయ్యి పాయింట్లు తగ్గింది. ఇది ఇలాగే ఉంటుందా లేక మార్కెట్ సర్దుకుంటుందా అనేది చూడాలి. ట్రంప్ తన నిర్ణయాన్ని సమర్థించుకున్నారు. మార్కెట్ పడిపోవడం గురించి ట్రంప్ మాట్లాడుతూ కొన్నింటిని సరిచేయడానికి మందులు తీసుకోవాలి. ఇతర దేశాలు మనల్ని బాగా చూసుకోలేదు. మార్కెట్లో ఏం జరుగుతుందో చెప్పలేను. మన దేశం చాలా స్ట్రాంగ్గా ఉంది అని అమెరికా అధ్యక్షుడు చెప్పుకొచ్చారు. అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్పై కూడా ట్రంప్ విరుచుకుపడ్డారు. జో బైడెన్ పాలనలో అమెరికాను సరిగ్గా చూసుకోలేదని విమర్శించారు. బైడెన్ చేతకనితనం వల్లే అలా జరిగిందంటూ దుయ్యబట్టారు. ఇతర దేశాలు మన వ్యాపారాన్ని, డబ్బును, ఉద్యోగాలను తీసుకువెళ్లారు. ఇవన్నీ మెక్సికో, చైనా, కెనడాకు వెళ్లాయని ట్రంప్ అన్నారు. అమెరికా మార్కెట్ పతనంతో దీన్ని మరో బ్లాక్ మండేగా చెప్తున్నారు. గురు శుక్రవారంలో అమ్మకాల తర్వాత వాల్ స్ట్రీట్లో పెద్ద పతనం కనిపించింది. ఇప్పుడు మన మార్కెట్లు కూడా పడిపోతున్నాయి. ఇది ఒక్క రోజుతో ఆగుతుందా లేదా చూడాలి మరి. మన మార్కెట్ అమెరికా మీద ఆధారపడి లేదు. అందుకే త్వరగా మంచి స్థితికి వస్తుందని నిపుణులైతే అభిప్రాయపడుతున్నారు. సోమవారం సెన్సెక్స్ మూడు వేల పాయింట్లు, నిఫ్టీ వెయ్యి పాయింట్లు పడిపోయాయి. డవ్ ఫ్యూచర్స్ ఆదివారం సాయంత్రం పదహారు వందల పాయింట్లు పడిపోవడంతో దాని ప్రభావం ఇక్కడ కూడా ఉండొచ్చు. యాభై పాయింట్లు పడిపోయి ఇరవై మూడు వేల దిగువకు చేరింది. సెన్సెక్స్ తొమ్మిది వందల సెన్సెక్స్ తొమ్మిది వందల పాయింట్లు పడిపోయింది. చైనా మీద ముప్పై నాలుగు శాతం, భారత్ మీద ఇరవై ఆరు శాతం, యూరోపియన్ యూనియన్ మీద ఇరవై శాతం పన్నును ట్రంప్ వేశారు. ఇది అమెరికా ప్రపంచ ఆర్థిక మార్కెట్లను షాక్కు గురిచేసింది. దీనివల్ల అమెరికా షేర్ల విలువలో దాదాపు ఆరు ట్రిలియన్ డాలర్లు నష్టం వచ్చింది. ఇదిలా ఉంటే భారీ షేర్ మార్కెట్ పతనంతో భారత్లోని టాప్ బిలియనీర్లకు కూడా భారీ షాక్ తగిలింది. సాధారణ ఇన్వెస్టర్లు కాదు, దేశంలో అగ్రస్థానంలో ఉన్న ధనవంతులు కూడా ఈ ఒత్తిడికి తలవంచారు. దేశానికి చెందిన నాలుగు గొప్ప పారిశ్రామికవేత్తలు ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ, సవిత్రి జిందాల్ అండ్ ఫ్యామిలీ, శివ్ నాడార్ కలిసి ఒక్క రోజులోనే పది బిలియన్ డాలర్లు కోల్పోయారు. అందులో ఎక్కువ నష్టం ముఖేష్ అంబానీకి. రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ అయిన ఆయన సంపత్తి ఒక్క రోజులోనే మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల మేర తగ్గి ఇప్పుడు మొత్తం నెట్వర్త్ ఎనభై ఏడు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లుగా ఉంది. అదానీ గ్రూప్ అధినేత గౌతమ్ అదానీ సంపత్తి మూడు బిలియన్ డాలర్లు పడిపోయి యాభై ఏడు పాయింట్ మూడు బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఓపీ జిందాల్ గ్రూప్ వారసురాలు సవిత్రి జిందాల్ మరియు ఆమె కుటుంబం రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల మేర నష్టం చవిచూశారు.
ఇప్పుడు వారి మొత్తం ఆస్తి విలువ ముప్పై మూడు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లకు పడిపోయాయి. హెచ్సిఎల్ టెక్నాలజీస్ వ్యవస్థాపకుడు శివ్ నాడార్ సంపత్తి ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల మేర తగ్గి ఇప్పుడు ముప్పై పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లుగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.